V Cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి స్వామి పరమ పూజాశ్రీ శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామి ఆధ్వర్యంలో శ్రీ సువర్ణ భారతి క్షేత్రం భూమి పూజా మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. తెనాలి burripalem రోడ్లోని వివేకా సెంట్రల్ స్కూల్ ప్రక్కనే శనివారం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీ విద్యాపీఠం విజయవాడ పెదపులిపాక స్వామివారు, విజయవాడ శ్రీ అష్టాక్షరీజీ స్వామివారి సమక్షంలో ఈ భూమి పూజ కార్యక్రమం నిర్వహించినట్లు ప్రజ్ఞానంద స్వామి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో నిర్వాహకులు, భక్తులు పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యాగం అనంతరం పూర్ణాహుతి కార్యక్రమం పూర్తి చేశారు. అనంతరం ఇచ్చేసిన స్వాములు భక్తులకు సరస్వతి అమ్మవారి అనుగ్రహ భాషం చేశారు. ఈ సందర్భంగా ప్రజ్ఞానంద సరస్వతి మాట్లాడుతూ శృంగేరి జగద్గురువుల ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. శృంగేరి జగద్గురువుల దివ్య అనుగ్రహంతోనే ఈ క్షేత్రానికి సువర్ణ భారతి క్షేత్రంగా నామకరణం చేయడం జరిగిందని వివరించారు. ఇక్కడ సరస్వతీ దేవాలయం, నిత్యాన్నదానం, గురునిలయం, లక్ష పలకల స్తూపం, గోశాల, యజ్ఞశాల అనేక కార్యక్రమాలను నిర్వహించుకునేందుకు భవనాలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు ప్రజ్ఞానంద సరస్వతి. దక్షిణ భారతదేశంలోని ఎక్కడా లేని విధంగా రాతితో సరస్వతి అమ్మవారి దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుందని వివరించారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తుల కోసం ఇక్కడ వసతి సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ప్రప్రథమంగా లక్ష పలకల స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. రాతి పలకలను తెచ్చి దానిపైన శ్రీచక్రాన్ని, బీజాక్షరాలను లిఖించి అలా లిఖించిన లక్ష పలకలతో స్తూపాన్ని నిర్మిస్తున్నట్లు వివరించారు. నలభై వేల మందికి పైగా భక్తులు ఇప్పటికే లక్ష పలకలు సమర్పించారన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులంతా భాగస్వాములు కావాలని కోరారు. వచ్చే సంవత్సరం జనవరి మాసం ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు లక్ష పలకల పూజ, లక్ష పెన్నుల పూజ, సరస్వతి అమ్మవారి పుట్టినరోజు నాడు సామూహిక భూదానములు, భూయంత్ర ప్రతిష్టాపన, లక్ష వడల స్వామివారికి నివేదన చేయటం జరుగుతుందని ప్రజ్ఞానంద సరస్వతి చెప్పారు.
అస్మద్ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వతీదేవ్యే నమః. ఈరోజు చాలా విశేషమైన రోజు. మన తెనాలిలో శాల్ శాలిగ్రామ మఠం శ్రీ విద్యాపీఠం ఆధ్వర్యంలో విశ విశేషంగా మనం burripalem రోడ్లో శ్రీ సరస్వతీదేవి ఆలయం నిర్మాణం చేయాలని సంకల్పం చేశాము. ముప్పై సెంట్ల భూమిని కొనుగోలు చేయటం, రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఉత్తరాయణ పుణ్యకాలంలో భూమి పూజ చేయాలని సంకల్పంతో ఉన్నాము. అమ్మవారు కూడా విశేషంగా అనుగ్రహించడం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి శ్రీ విజయరాజరాజేశ్వరి శ్రీ విద్యాపీఠం విజయవాడ పెద్దపులిపాక స్వామివారు విచ్చేశారు. అలాగే విజయవాడ శ్రీ అష్టాక్షరి జీర్ స్వామివారు కూడా విచ్చేయడం జరిగింది. పెద్దల యొక్క సమక్షంలో, సభ్యులందరి సమక్షంలో ఈరోజు భూమి పూజా కైంకర్యం కూడా నిర్వహించాము. శృంగేరి జగద్గురువులు కూడా విశేషమైన ఆశీర్వచనాన్ని కూడా మనకి ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి స్వామివారి యొక్క దివ్య అనుగ్రహంతోనే ఈ క్షేత్రానికి సువర్ణ భారతి క్షేత్రం అని నామకరణం చేయడం జరిగింది. ఇక్కడ సరస్వతి ఆలయము, నిత్యాన్నదానము, గురునిలయము, లక్ష పలకల స్తూపము, గోశాల, యజ్ఞశాల, అనేకమైన కార్యక్రమాలు చేసుకోవడానికి భవన నిర్మాణం ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీని సహాయ సహకారాల సప్పంతిని అని అందించి భగవతి యొక్క భగవతి యొక్క దివ్య అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. మన దక్షిణ భారతదేశంలో ఎక్కడి లేని విధంగా మనం ఇక్కడ శ్రీ సువర్ణ భారతి క్షేత్రంలో సరస్వతీదేవి ఆలయం రాతితో నిర్మాణం చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రాన్ని నిర్మాణంలో భాగస్వాములు అవటం మూలాన రాబోయే కాలంలో విద్యార్థిని విద్యార్థులకి మనం ఒక ప్లాట్ఫామ్ అంటే ఒక భవిష్యత్తుని ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. అనేకమైన దేవాలయాలు ఉంటాయి, అవన్నీ విశేషంగా నడుస్తుంటాయి. కానీ ప్రధానమైనది ఏమిటంటే సరస్వతి అంటే జ్ఞానం. జ్ఞానం లేనిదే మనం ఏమి చేయలేం. ఎంత గొప్పవాడైనా చిన్న పొరపాటు చేస్తే ఏరా జ్ఞానం ఏమైపోయిందిరా అని చెప్తూ ఉంటారనమాట. జ్ఞానమే ప్రధానమైనది కాబట్టి ఆ జ్ఞాన సరస్వతీదేవి యొక్క క్షేత్రాన్ని మన ఈ ప్రాంతంలో నిర్మాణం చేయటం చాలా గొప్ప విశేషం. ఈ సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు కూడా ఇక్కడ వసతి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. సరస్వతీదేవి యొక్క కృప ఉంటే లక్ష్మీ కటాక్షం వస్తుంది. సరస్వతి లక్ష్మీ కటాక్షం ఉంటే అన్నపూర్ణాదేవి కటాక్షం వస్తుంది. ముందు ప్రధానంగా ఏం కావాలంటే సరస్వతి కటాక్షం కావాలి. ఆ సరస్వతి కటాక్షమే ప్రధానం కాబట్టి ఈ దగ్గర ప్రాంతంలో సరస్వతీదేవి ప్రధాన ఆలయ క్షేత్రం లేదు కాబట్టి ఆ క్షేత్రాన్ని మనం సంకల్పం చేయడం జరిగింది. ప్రపంచంలోనే తొలిసారిగా లక్ష పలకలతో స్తూపం కూడా చేయటం ఇక్కడే జరుగుతుంది. అది శృంగేరి జగద్గురులే స్వయంగా చెప్పారనమాట. అలాగే ప్రవచనకర్తలు, ఆధ్యాత్మిక గురువులు కూడా ఇదే మాట చెప్పారు. ఇంత మడికి మేము రామస్తూపము, హనుమాన్ స్తూపం, అలాగే సాయి స్తూపం, అనేకమైన స్తూపాలు చూసాం. కానీ శివనామ స్తూపం, శ్రీమాత స్తూపం, దత్త స్తూపం చూసాం. కానీ సరస్వతి స్తూపం ఎక్కడా చూడలేదు, వినలేదు. పైగా లక్ష పలకలతో స్తూపం అనేది వినలేదు. రాతి పలకలు అవన్నీ కూడా మార్కాపురంలో పలక అంటారు కదా, ఆ రాతి పలకల్ని మనం రీసెర్చ్ చేసి ఆ పలకలు తీసుకొచ్చి శ్రీచక్రాన్ని, బీజాక్షరాల్ని లిఖించి లక్ష శ్రీచక్రాలతో కూడిన లక్ష పలకాలు, అలాగే నూట ఎనిమిది బీజాక్షరాలు ఉండటం మూలాన కోటి ఎనిమిది లక్షల బీజాక్షర శక్తి ఉంటుంది. ఈ స్తూపం వేయటం మూలాన రాబోయే కాలంలో ఉపద్రవాలు వస్తుంటే ఆ స్తూపం మనల్ని రక్షింపజేస్తుందన్నమాట. ఇది నూట ఎనిమిది అడుగులు ఉంటుంది భూమిలో నుంచి కూడా. భూమిలో సుమారు అరవై అడుగులు ఉంటుంది, పైన ఒక యాభై అడుగులు ఉంటుందన్నమాట. ఈ పైకి వచ్చేసరికి ఐదో అంతస్తులో శ్రీచక్ర మహామేరు ఉంటుంది. మొత్తం ఎత్తు వేస్తాం అనమాట కాపర్ది. దాని వలన ఆ శ్రీచక్ర మేరుని భృగుటి దృష్టిలో ఇలా పెట్టుకుంటే మనకి విశేషమైన శక్తి వస్తుందన్నమాట. ప్రకృతి నుంచి వచ్చే కాస్మెటిక్ ఎనర్జీ అంతా కూడా తీసుకొని మనకు పాస్ చేస్తుందన్నమాట. దాని వలన ఈ సరస్వతి ఆలయంలో ఈ విశేషమైన లక్ష పలకల స్తూపము చాలా గొప్పది. దాంట్లో కూడా భాగస్వాములు కావాలని చెప్పి చేస్తున్నాము. ఇప్పటికి మనకి లక్ష పలకలు అయితే ఏర్పాటు చేశాము. సుమారు ఒక నలభై వేల మంది పైగా భక్తులు లక్ష పలకలను సమర్పణ చేయటం కూడా జరిగింది. రేపు వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఐదు రోజుల పాటు లక్ష పలకల పూజా మహోత్సవం, లక్ష పెన్నుల పూజా మహోత్సవం, అలాగే సరస్వతి అమ్మవారి పుట్టినరోజు నాడు సామూహిక భూదానము, అలాగే భూయంత్ర ప్రతిష్టాపన, అలాగే తర్వాత మనకి లక్ష వడలతో వెంకటేశ్వర స్వామికి నివేదన, తిరుపతి వడలు అంటారు కదా, ఆ వడల్ని లక్ష వడలు చేసి మన లక్ష అరవై వేల లడ్లు పోయిన సంవత్సరం స్వామివారికి నివేదన చేశాం. ఈ సంవత్సరము విశేషంగా స్వామి యొక్క అనుగ్రహంతో తిరుమల పాదయాత్ర చేశాము. దిగ్విజయంగా పూర్తి చేయటం వలన వచ్చే సంవత్సరం కార్యక్రమంలో స్వామివారికి లక్ష వడలు కూడా నివేదన చేయటం జరుగుతుంది. అలాగే ఆఖరి రోజున ఇరవై ఐదో తారీఖు ఆదివారం రథసప్తమి నాడు వెయ్యి మందికి సుహాసిని పూజ చేస్తున్నాం అన్నమాట. చాలా విశేషంగా ఈ పూజా కైంకర్యాలన్నీ కూడా ఐదు రోజుల పాటు చేయటం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా వందలాది వేలాది మంది భక్తులకు ఇక్కడ అన్ని సదుపాయాలను కూడా అప్పుడు ఏర్పాటు చేయడానికి ఇప్పటి నుంచే మేము కంకణం కట్టుకోవడం జరిగింది. ఆధ్యాత్మిక గురువులు, ప్రవచనకర్తలు, అలాగే పీఠాధిపతులు, మఠాధిపతులు, మాతాజీలు, సద్గురువులు, అతిరథ మహారథులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేయటం జరుగుతుందన్నమాట. ఆ కార్యక్రమాన్ని కూడా అందరూ దృష్టిలో పెట్టుకొని దానిలో కూడా అందరూ పాల్గొని భగవతి యొక్క దివ్య అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. హరి ఓం తత్సత్.
సరస్వతీదేవికి ఉన్నటువంటి లక్షణం అవ్యయం, వ్యయము కానటువంటిది. కాబట్టి అంత గొప్పదైనటువంటి శక్తివంతురాలైనటువంటి సరస్వతీదేవి యొక్క ఆలయ నిర్మాణం ఇక్కడ జరుగుతూ ఉన్నది. చదువుల తల్లి సరస్వతి అంటారు. ఇక్కడ విద్య అంటే పొట్టకూటి విద్య కాదు. అంటే ఈ క్షుద్బాధ తీర్చుకోవడానికి ఏదో ఉద్యోగమో లేకపోతే చదువు వస్తే వ్యాపారం ఏదో చేసుకోవాలి, అక్షరాభ్యాసాలు చెయ్యాలనే కాదు. బ్రహ్మ విద్య కూడా ఇక్కడ దొరుకుతుంది. భ్రమలు పోగొట్టి బ్రహ్మములో కలిపేటటువంటి విద్య అమ్మవారి దగ్గర లభ్యమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏకీకృతమై ఒకే తాటి మీద నిలబడి ఈ యొక్క అమ్మవారి దేవాలయ నిర్మాణంలో పాలుపంచుకొని మీరందరూ సర్వశుభాలు పొందాలి అని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వెళ్ళిన తర్వాత గురువుగారు అంతలా ఆశీర్వచన చేసి పంపించారు గనక అక్కడికి వెళ్ళిన తర్వాత పది సంవత్సరాల్లో మహాపండితుడైపోయాడు అతను. కేవలం పాండిత్యమే కాదు, వైరాగ్యం కూడా ఏర్పడింది. ఇంత విద్య ఉండి నాకు ఇంత చదువు వచ్చింది, అనతి కాలంలో ఆచార్యుల యొక్క అపారమైన కృప వలన కనుక నా జీవితాన్ని నేను వృధా చేసుకోకూడదు, బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వాడనై త్యాగ జీవితాన్ని గడపాలి అని కాషాయాంబరాలు ధరించాడు. సన్యాసం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత విద్య ఎక్కడ ఉందో చూడండి, ఏ స్థితిలో ఉన్నా విద్య విద్య అనేటువంటిది సువినిమయం అవుతూ ఉంటుంది. సువినిమయం, తాను ఎంత వినియోగిస్తూ ఉంటే అది వినిమయం అవుతూ ఉంటుంది, తనలో పెరుగుతూ ఉంటుంది. ఓ గ్రంథాన్ని రాశాడైన. ఆచార్యుల కృప ఎంత గొప్పది అంటే మొలకెత్తనటువంటి బీజాన్ని మొలకెత్తించేటువంటి శక్తి కలిగిన వారు, ప్రజ్ఞ కలిగిన వారు ఆచార్యులు అని ముసలగిసలము అనే గ్రంథం రాశాడు ఆయన. రాసి కాశీపట్టణం నుంచి పాదయాత్రగా శ్రీరంగ క్షేత్రానికి వచ్చి గురువు గారికి అంకితం ఇచ్చాడు. తనతోటి చదువుకున్నటువంటి పండితులంతా, అయ్యో ఆనాడు ఇలా మనం ప్రవర్తించామే, ఎంత అపచారం, ఈవేళ మనతే మనకంటే ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళి పరమహంస పరివ్రాజకులై త్యాగాన్ని పొంది సమాజానికి చక్కటి విద్యను అనుగ్రహిస్తున్నటువంటి మహాత్యాగధనుడయ్యాడు ఈయన అని అందరూ పాదాక్రాంతులయ్యారు.